ఇక్కడ మనం చూస్తున్న ఒక ప్రధానమైన మాటల్లో ఒకటి ఏంటంటే, యెహోవా న్యాయం విధించేవాడు. అందరు చెప్పండి ఒకసారి, ఇంకా బిగ్గరగా చెప్పాలి. హల్లెలూయా. మనం ఇది యెహోవా న్యాయం విధించేవాడన్న మాట ఇప్పుడు మనం చదువుతున్నప్పుడే తెలుస్తుంది. బయట మనం చూస్తే కనుక జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా అంత అన్యాయమే జరుగుతా ఉంది. అప్పుడు మనకేమనిపిస్తుంది అంటే, దేవుడు న్యాయవంతుడని చెప్పుకుంటాం కదా, ఎక్కడ చూసినా అన్యాయం జరుగుతుంది, నిజంగా దేవుడు అనేవాడు ఉంటే ఎలా జరుగుతుందా అని మొట్టమొదట మనలోకి వచ్చే ఆలోచన ఏంటంటే, దేవుడు అనేవాడు ఉంటే ఎలా జరుగుతుందా, దేవుడు అనేవాడు ఉంటే ఎలా జరగనిస్తాడా అని వెంటనే మన ఆలోచనలు ఏమవుతాయంటే, దేవునికి వ్యతిరేకంగా మనం ఎంత నీతిగా వెళ్ళినా, మనం ఎంత న్యాయంగా చేసినా దేవుడు చూస్తున్నాడని భయపడుతూ ఆయన న్యాయంని విధించేవాడైనా ఆయన న్యాయము తప్పి ఆయన నీతి తప్పి ఏమీ చేసేవాడు కాదని మనలో భయం కలిగి అన్యులు కానీ లోక సంబంధులు కానీ ఎవరైనా లోకానుసారంగా న్యాయాన్ని తప్పి నీతిని తప్పి వాళ్ళు ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా మనలో లోపల ఒక తెలియని భయం. ఆ భయం అనేది మనల్ని క్షీణింపచేసేది కాదు. కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు, ఆయన అన్నీ చూస్తున్నాడు, ఆయన అన్నిటినీ లెక్కలోకి తీసుకుని వస్తాడు అనేటువంటి ఒక దేవుని భయం మనల్ని ఏం చేస్తుందంటే, దేవునికి వ్యతిరేకమైన మార్గంలో కానీ, దేవునికి వ్యతిరేకమైనటువంటి విధానాల్లో కానీ, క్రమాల్లో కానీ, లేకపోతే దేవునికి వ్యతిరేకమైన మనుషులు అనుసరించే మార్గాల్లోకి మనం వెళ్ళకుండా మన లోపల దేవుని ఆత్మ ఏం చేస్తూ ఉంటాడు, దేవుని భయాన్ని మనలో పుట్టించి ఆ మార్గాన్ని నువ్వు వెళ్ళకుండా ఆయన ఏం చేస్తాడు, మనల్ని కాపాడుతూ ఉంటాడు. మనకి అంత అయిపోద్ది. ఆ భయానికి భయపడి, దేవునికి భయపడి మనం ఏం చేస్తూ ఉంటామంటే, దేవుడు చూస్తున్నాడులే, న్యాయంగానే మనం ఉందాం అని మౌనంగా ఉండిపోతాం. కొంతకాలం తర్వాత మనం ఎంత న్యాయంగా ముందుకెళ్ళినా అన్యాయం గెలిచినప్పుడు, అక్రమం విస్తరించినప్పుడు, దేవునికి భయపడేవారు దీవించబడతారని ఉంది కదా, నేను దేవునికి భయపడి ఆ విషయంలో చాలా న్యాయంగా ప్రవర్తించాను, అయినా చివరికి అన్యాయంగా ఉన్నవారి పక్షంగానే విజయం వచ్చిందని మన మనసులో ఏమవుతూ ఉంటామని బాధపడుతూ దేవుని పట్ల అనాసక్తి, విశ్వాసం తగ్గిపోవడం, దేవుని విషయాల్లోకి ముందుకు వెళ్లకుండా మనం వెనక్కి వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా సాధారణంగా ప్రస్తుతం ఉన్న రోజుల్లో మనందరి జీవితాల్లో, that mean బయట విశ్వాసం లోపించిన వారి జీవితాల్లో ఈ విషయాలన్నీ మనం కనుక్కోవచ్చు. అయితే కీర్తనాకారుడైన దావీదు అంటా ఉన్నాడు, ఎంతమంది అన్యాయంగా నా మీదకి వచ్చినప్పటికీ, న్యాయంగా వెళ్తున్న నన్ను అన్యాయంగా మార్చడానికి, అన్యాయమైన విధానంలో నన్ను వెంబడించినప్పటికీ దేవుడు అనేవాడు ఏం చేస్తాడు? ఖచ్చితంగా న్యాయాన్ని చూస్తాడు. అందుకే బైబిల్లో రాయబడింది, యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను. దీని అర్థం ఏంటంటే, లోకంలో జరుగుతున్న వస్తున్నటువంటి ఫలితాలను బట్టి అన్యాయమే గెలిచిందని మనం మాట్లాడతాం. కానీ తన కళ్ళ ముందు, దావీదు కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంది, అన్యాయం విస్తరిస్తూ ఉంది, అన్యాయమే రాజ్యమే వెళ్తుంది. కానీ అప్పటికి కూడా దావీదు హృదయంలో ఉన్నటువంటి ఒక ఆలోచన ఏంటో చెప్పనా? ఇవన్నీ క్షణకాలం మాత్రమే ఉండేవి, నేను ఆయనని రుచి చూచి తెలుసుకున్నాను. దావీదుకి ఎంత పరిస్థితుల్లో ఉన్నా దేవుని పట్ల అంత అచంచలమైనటువంటి విశ్వాసం దావీదుకి ఉండడానికి గల కారణం ఏంటో చెప్పనా? దేవుణ్ణి అనుభవపూర్వకంగా దావీదు తెలుసుకున్నాడు. అందుకనే క్షణకాలంలో తన కళ్ళ ముందు కనిపించే అన్యాయాన్ని, అక్రమాన్ని చూసి ఇది క్షణకాలం ఉండేవి, ఇది అంతిమ విజయం కాదు. ఎందుకంటే ఆ దేవుడు దావీదుకి ఎలా తెలుసు అంటే, న్యాయం విధించేవాడు యెహోవా అని ఎవరికి తెలుసు? దావీదుకి అనుభవపూర్వకంగా తెలుసు. అందుకనే తను ఏం చేస్తున్నాడంటే, తన కళ్ళ ముందు అపజయం కనిపిస్తున్నా, తన కళ్ళ ముందు తను తరిమేవారు కనిపిస్తున్నా, అన్యాయంగా తన రాజ్యాన్ని తీసుకుని పరిగెట్టిస్తున్నప్పటికీ కూడా తను ఏం చేస్తున్నాడంటే, యెహోవా రాజ్యాలను స్థిరపరిచేవాడు, న్యాయములను స్థిరపరిచేవాడు, న్యాయాన్ని విధించేవాడని ఏం చెల్లిస్తున్నాడంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మనం ఇక్కడ చూస్తున్నాం. మనం ఏం చేస్తూ ఉంటామంటే, విజయం వచ్చిన తర్వాత కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. అది విశ్వాసంతో కూడింది కాదు. మన కళ్ళ ముందు అపజయాలు కనిపిస్తున్నప్పటికీ, అన్యాయం విస్తరిస్తున్నప్పటికీ, లోపల మాత్రం యెహోవా అంతిమంగా న్యాయం విధించేవాడు, ఆయన ఖచ్చితంగా న్యాయం చేస్తాడని ఎవరైతే ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారో ఆ విశ్వాసాన్ని చూసి దేవుడు ఏం చేస్తాడంట? వారి విశ్వాసాన్ని ఘనపరుస్తాడట. కాబట్టి ఇక్కడ ఈరోజు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, చివరి వరకు బైబిల్లో కూడా రాయబడింది, అంతం వరకు నిలిచున్నవాడు ఏమవుతాడంట? రక్షింపబడతాడు. అంతం వరకు సహించేవాడు ధన్యుడని రాయబడింది. మనం చివరి వరకు సహించాలి. ఎందుకు సహించాలంటే, అన్యాయం జరుగుతుంది, అక్రమం విస్తరిస్తుంది, నీతి ఎక్కడ ఫలితాలను తీసుకురావట్లేదనేటువంటి విషయాలు మన కళ్ళ ముందు కనిపిస్తాయి. కానీ ఇవేమీ శాశ్వతం కాదు. ఒక రోజున దేవుడు లేస్తాడు, వాటన్నిటినీ పక్కన పెట్టేసి ఆయనకు భయపడి వారి కొరకు, ఆయనకు భయపడి ఆయన మార్గాలను వెంబడించే వారి కొరకు ఆయన విధించినటువంటి న్యాయం బయలుపరచబడి శాశ్వతమైనటువంటి కిరీటంతో దేవుడు మనల్ని ఏం చేస్తాడు? అలంకరించడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. సో ఖచ్చితంగా చెప్తున్నాను, మీ అందరి జీవితాల్లో అంతిమంగా న్యాయమే జరుగుతుంది. హల్లెలూయా. పక్కలు చేపట్టుకోండి ఒకసారి. నీ విషయంలో అంతిమంగా న్యాయమే జరుగుతుంది. హల్లెలూయా. బిగ్గరగా చెప్పండి, నీ విషయంలో అంతిమంగా న్యాయమే జరుగుతుంది. హల్లెలూయా. అన్యాయం జరగదు అని చెప్పండి ఒకసారి. చెప్పండి, అన్యాయం జరగదనని. హల్లెలూయా. జరిగిపోయాక ఇంకెక్కడ జరగదంటావని అనుకోకండి. జరగాల్సింది జరిగిపోయింది, ఇంకా అన్యాయం జరగదంటావు ఏంటని అనుకోవద్దు. దేవుడు ఏం చేస్తాడంటే నవ్వుతాడంట. మేమే గెలిచామని లోకమంతా నవ్వులు కేకలు వేస్తా ఉన్నటప్పుడు పరలోకమందు ఉన్నవాడు, ఆ ఆకాశమందు ఆసీనుడైన ఏమవుతున్నాడంట? నవ్వుతున్నాడంట. హల్లెలూయా. సో వారి విజయం కేవలం తాత్కాలికమే, మన విజయం శాశ్వతంగా ఉండేది. హల్లెలూయా. అందుకని ఇప్పుడు మనం అందరం ఏం చేద్దామంటే, యెహోవా న్యాయం విధించువాడని మనందరం కలిసి దేవునికి ఏం చేద్దాం? దావీదులాగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా.